శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీన సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన శ్రావణ పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమి రోజునే రాఖీ పండుగ రాబోతుంది. ఇక ఈ రాఖీ పండుగ నుంచి కూడా జ్యోతిష చక్రం నుండి పదకొండవ రాసిన కుంభరాశి వారు ఒకేసారి ఐదు శుభవార్తలు వినబోతున్నారు. ఇక వీరి జీవితంలో ఇలాంటి విశేషమైన శుభగడియలు ఇంతకుముందు ఎన్నడూ కూడా రాలేదు అని చెప్పుకోవాలి. అయితే ఈ రాఖీ పౌర్ణమి నుండి కూడా ఈ యొక్క కుంభరాశి వారు వినబోయే ఐదు శుభవార్తలు ఏమిటి, మిగిలిన విషయంలో ఈ రాశి వారికి గోచార ఫలితాలు అనేవి ఈ రాఖీ పౌర్ణమి నుండి ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల మరియు అననుకూల పరిస్థితులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రాశి వారికి ఎటువంటి దేవతారాధన కూడా మేలు చేస్తుందో అనేటటువంటి పూర్తి విషయాన్ని కూడా ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరిని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన లైఫ్కు కావలసిన సామాగ్రికి అధికంగా డబ్బులను ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక కుంభరాశి వారిలో ఉన్న మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే వీరు ఎప్పుడూ కూడా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. కాకపోతే ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కులో పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల ఈ రాశివారు అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం వీరు మర్చిపోలేకపోతారు. అలాగే వీరికి ఆత్మీయులతో విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఈ రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. వీరు అలంకార ప్రియులు. ఎప్పుడు కూడా అందంగా కనిపించడానికి ఆరాటపడుతూ ఉంటారు. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. కాకపోతే ఆ కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా చల్లబడుతుంది. వీరిలో మనోచంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాటను గంట తర్వాత మార్చేస్తారు. మాట మీద నిలబడే తత్వం ఈ రాశి వారికి ఉండదు. అయితే ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ ఆగస్టు పంతొమ్మిదో తేదీన రాబోతున్నటువంటి రాఖీ పౌర్ణమి నుండి వీరి యొక్క గ్రహస్థితి పూర్తిగా అనుకూలవంతంగా కనిపిస్తుంది. ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండడం మూలకంగా ఒకేసారి ఈ కుంభరాశి వారు ఈ రాఖీ పౌర్ణమి నుండి ఐదు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ఆ ఐదు శుభవార్తలు ఏమిటి అనే విషయానికి మనం వస్తే కనుక, మొట్టమొదటిగా ఎవరైతే ఈ కుంభరాశి వారిలో ఉద్యోగస్తులు ఉన్నారో, అంటే మీరు గతంలో ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు, అంతకుముందు మీరు ఉద్యోగానికి సంబంధించి ఏదైనా ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా మీరు శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. అంటే మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభిస్తుంది. అంటే ఉద్యోగస్తుల యొక్క కల నెరవేరబోతుందని చెప్పుకోవాలి. ఇక రాఖీ పౌర్ణమి నుండి దీనికి సంబంధించిన ఒక శుభవార్త మీరు కాల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే మీరు మెయిల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, ఇదే జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక అద్భుతం, ఒక శుభవార్త అనేది రాఖీ పౌర్ణమి నుండి మీకు తప్పగా కనిపిస్తుంది. ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే, ఎవరైతే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు గురించి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఫలితం అనేది మీకు అనుకూలంగా రాబోతూ ఉంది. అంటే విదేశాల కోసం వీసా, పాస్పోర్ట్ల విషయంలో ఏవైనా అడ్డంకులు, ఆటంకాలు ఉంటే వాటిని క్లారిఫై చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూసినట్టయితే ఖచ్చితంగా మీరు ఈ రాఖీ పౌర్ణమి నుండి దీనికి సంబంధించిన శుభవార్త వింటారు. విదేశాలకు వెళ్ళడానికి మీకున్న ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక దీని గురించి శుభవార్త వినడంతో మీ యొక్క ఆనందానికి అవధులు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రాఖీ పౌర్ణమి నుండి వినబోయే మూడవ శుభవార్త ఏమిటి అంటే, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో మీరు అధికంగా శ్రమ పడుతూ ఉన్నారు. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు కానీ లేకపోతే మీ తోటి ఉద్యోగస్తులు కానీ మీ కార్యాలయంలో ఎవ్వరూ కూడా గుర్తించలేదు. దీనివల్ల మీరు ఎన్నో సందర్భాల్లో నిరాశకు లోనయ్యారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఉద్యోగాన్ని మానివేద్దాము అని కూడా అనుకున్నారు. కానీ ఈ సమయంలో మీరు చేసేటటువంటి పనులకు మంచి ప్రశంసలు అందబోతున్నాయి. అంటే మీ పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. మీ ఆఫీసులో మీ గురించి అందరూ కూడా గొప్పగా చెప్పుకునే పరిస్థితి అయితే ఈ రాఖీ పౌర్ణమి నుండి మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఈ సమయంలో ఈ యొక్క శుభవార్తను వినబోతున్నారు. ఎన్నో రోజుల మీ కల అనేది ఈ సమయంలో తప్పకుండా నెరవేరబోతుంది. ఎందుకంటే మీరు ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి మీరు ఇటువంటి ఒక శుభ దినాన్ని మీరు చూడలేదనే చెప్పుకోవాలి. ఇక ఈ రాఖీ పౌర్ణమి నుండి మీరు వినబోయే శుభవార్తను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందరూ మీ మీద ఎక్కువగా ప్రశంసలు కురిపించే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన పని మీ కార్యాలయానికి మంచి పేరు తెచ్చిపెట్టే విధంగా కూడా ఉంటుంది. ఈ విధంగా పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇక ఈ రాఖీ పౌర్ణమి నుండి కుంభరాశి వినబోయే మరొక శుభవార్త ఏమిటి అంటే గనక, ఎవరైనా వ్యాపారస్తులు మంచి వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే కొంతమంది విదేశాల్లో వ్యాపార అవకాశాలు దక్కాలని ఎదురు చూస్తున్నారు. ఇక మరి కొంతమంది ఆన్లైన్ వ్యాపారంలో వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. అలాగే కొంతమంది భాగస్వాములతో కలిసి కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు. మీ యొక్క కళ అనేది ఈ సమయంలో నెరవేరబోతుంది అని చెప్పాలి. విదేశీ వ్యాపార అవకాశాలు మీకు దక్కుతాయి. మీరు ఏ అవకాశం కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఆ వ్యాపార అవకాశాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే మీ భాగస్వాములతో కలిసి కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టడానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములు కూడా మీకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతూ ఉన్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది ఒక అద్భుతమైన సమయమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క శుభవార్తను మీరు కలలో కూడా ఊహించలేదు. ఈ విధంగా ఈ రాఖీ పౌర్ణమి నుండి మంచి వ్యాపార అవకాశాలను మీరు దక్కించుకొని పది మంది మీ గురించి, మీరు చేసే వ్యాపారం గురించి గొప్పగా చెప్పుకునే స్థాయిలో మీరు ఎదగబోతూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని అయితే పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీరు ఈ రాఖీ పౌర్ణమి నుండి ఐదు శుభవార్తలు అయితే మీ జాతకం ప్రకారం వినబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి, అలాగే ఏవైనా ప్రతికూల అంశాలు వీరి జీవితంలో వారిని బాధిస్తున్నట్టయితే కనుక వాటిని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ కుంభరాశి వారు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజున ఒక తెల్లటి పొడవాటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. అదేవిధంగా దేవాలయంలోని పూజారులకు, బ్రాహ్మణులకు మీ శక్తి కొలది దక్షిణను ఇవ్వండి. ఈ విధంగా చేస్తే కనుక ఆ శుభ ఫలితం అనేది మీకు విశేషంగా దక్కుతుంది. అదేవిధంగా పశు పక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించండి. గోశాలలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని భక్తితో ఆరాధిస్తే కనుక మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.